ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ లో జరిగిన తొక్కిసలాటలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. హత్రాస్ తరహా ఘటనలు మన దేశంలో తరచుగా జరుగుతూనే ఉన్నాయి. ఇంతకు లోపం ఎక్కడుంది? హత్రాస్ తరహా ఘటనలు మన దేశంలో ఇంతకు ముందు ఎక్కడెక్కడా జరిగాయి? దేశంలో ఎక్కడ భారీ కార్యక్రమం జరిగినా వందలాది మంది ప్రజలు బలి కావాల్సిందేనా?
ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో జరిగిన తొక్కిసలాటలో నూట ఇరవై మందికి పైగా మృతి చెందారు. హత్రాస్ జిల్లా రతీభాన్పూర్లో బోలేబాబా సత్సంగ్ శివారాధన కార్యక్రమ సమయంలో జరిగిన తొక్కిసలాటలో ఊపిరాడక అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. భోలేబాబా సత్సంగ్ కార్యక్రమంలో పవిత్ర జలం పేరుతో భక్తులకు నీళ్లు ప్రసాదమిచ్చారు. ఈ జలం స్వీకరిస్తే సర్వరోగాలు పోతాయని ప్రజల నమ్మకం. దీంతో దేశం నలుమూలల నుంచి దాదాపు నాలుగు లక్షల మంది వరకు హత్రాస్ చేరుకుని భోలేబాబా కార్యక్రమంలో పాల్గొన్నారు. బాబా పాదాల వద్ద ఉన్న మట్టిని తీసుకునేందుకు భక్తులు పోటీ పడుతున్న సమయంలో వారి మధ్య తొక్కిసలాట జరిగింది. దీంతో ఊపిరాడక అనేక మంది అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయి ప్రాణాలు కోల్పోయారు. హత్రాస్ ఘటన దేశ ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ తొక్కిసలాటలో నూట ఇరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయాల పాలయ్యారు. ఈ ఘటనకు కారణాలు ఏవైనా అనేక కుటుంబాల్లో విషాదం నెలకొంది. యూపీలోని హత్రాస్ తరహా ఘటనలు గతంలోనూ అనేకం జరిగాయి. మన దేశంలో జరిగిన ఆయా ఘటనల్లో వందలాది మంది ప్రజలు ప్రాణాలు పోగొట్టుకున్నారు. మహారాష్ట్రలోని ప్రముఖ ఆలయాల్లో ఒకటైన మందర్దేవి ఆలయానికి భారీగా భక్తులు వస్తుంటారు. రెండు వేల ఐదులో మందర్దేవి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో దాదాపు మూడు వందల యాభై మంది వరకు మరణించారు. రాజస్థాన్లోని చాముండాదేవి ఆలయంలో రెండు వేల ఎనిమిదిలో జరిగిన తొక్కిసలాటలో రెండు వందల యాభై మందికి పైగా మృతి చెందగా దాదాపు ఐదు వందల మంది గాయాల పాలయ్యారు. హిమాచల్ ప్రదేశ్లోని వైనాదేవి ఆలయంలోనూ రెండు వేల ఎనిమిదిలో భారీ తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో నూట అరవై రెండు మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో గతేడాది జరిగిన తొక్కిసలాటలో ముప్పై ఆరు మంది చనిపోయారు. దేశంలోని అతిపెద్ద తొక్కిసలాట ప్రమాదం అంటే గుర్తుకొచ్చేది మాత్రం పంతొమ్మిది వందల యాభై నాలుగు కుంభమేళా ప్రమాదమే. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వద్దకు లక్షలాదిగా భక్తులు తరలిరాగా ఒక్కసారిగా తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో దాదాపు ఎనిమిది వందల మంది చనిపోగా రెండు వేల మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటన అప్పట్లో యావత్ దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది.
మహారాష్ట్రలోని నాగపూర్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆందోళనకారులపై పోలీసులు లాఠీచార్జీ చేయగా తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో నూట పద్నాలుగు మంది చనిపోయారు. సుమారు ఐదు వందల మంది గాయపడ్డారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేరళలోని శబరిమలలో మకర జ్యోతి దర్శనానికి వెళ్లిన అయ్యప్ప భక్తులు తోసుకోవడంతో ఒక్కసారిగా పలువురు భక్తులు కింద పడిపోగా ఊపిరాడక యాభై మూడు మంది మరణించారు. రెండు వేల పదకొండులోనూ మరోసారి తొక్కిసలాట చోటు చేసుకుని నూట ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో వంద మంది భక్తులు గాయపడ్డారు. రెండు వేల ఐదులో చెన్నైలో వరద బాధితులకు నిత్యావసరాల పంపిణీ చేస్తుండగా జరిగిన తొక్కిసలాటలో నలభై రెండు మంది చనిపోయారు. మధ్యప్రదేశ్లో రత్నగఢ ఆలయానికి సమీపంలో రెండు వేల పదమూడులో ఓ పాదచారుల వంతెన కూలిపోయింది. నూట పదిహేను మంది చనిపోగా మరో నూట పది మంది గాయపడ్డారు. ముంబైలోని రైల్వే స్టేషన్ మెట్ల మార్గంలో రెండు వేల పదిహేడులో జరిగిన తొక్కిసలాటలో ఇరవై మూడు మంది చనిపోగా ముప్పై తొమ్మిది మంది గాయపడ్డారు. పంజాబ్లోని అమృత్సర్లో రెండు వేల పద్దెనిమిదిలో రావణ దహనం ఉత్సవం సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో అరవై ఒక్క మంది చనిపోయారు. రెండు వేల ఇరవై రెండులో జమ్మూలోని వైష్ణోదేవి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో పన్నెండు మంది ప్రాణాలు విడిచారు. ఏపీలోనూ గోదావరి పుష్కరాల సందర్భంగా రెండు వేల పదిహేనులో జరిగిన తొక్కిసలాటలో ఇరవై ఏడు మంది మృతి చెందారు. ఇప్పటి వరకు మన దేశంలోని ఆయా రాష్ట్రాల్లో జరిగిన తొక్కిసలాటలు, తోపులాటల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక్కసారిగా వేలాది మంది గుమిగూడితే ప్రమాదం జరుగుతుందని తెలిసినా ప్రభుత్వం, పోలీసులు మాత్రం కనీస జాగ్రత్తలు తీసుకోవడం లేదు. ముఖ్యంగా ఉత్తరాదిలో దొంగబాబాలు భక్తి పేరుతో ప్రజలను ఒక రకమైన మత్తులోకి దించుతున్నారు. లక్షలాది మందితో కార్యక్రమాలు నిర్వహించి అమాయక ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. ఆయా ఘటనల్లో ఒక్కసారిగా జనం మీద పడడంతో తొక్కిసలాట చోటు చేసుకుని అనేక మంది ఊపిరాడక ప్రాణాలు విడుస్తున్నారు. భారీ కార్యక్రమాలకు వేలాది మంది భక్తులు తరలివస్తారన్న సమాచారం ఉన్నప్పుడు ప్రభుత్వ యంత్రాంగం గానీ పోలీసులు గానీ కనీస జాగ్రత్తలు తీసుకోవడం లేదు. జనం రద్దీని నియంత్రించే చర్యలు చేపట్టడం లేదు. దీంతో హత్రాస్ తరహా అనేక ఘటనలు మళ్లీ మళ్లీ జరుగుతూనే ఉన్నాయి. మరి ఇప్పటికైనా ఈ తరహా ఘటనలు చోటు చేసుకోకుండా ప్రభుత్వ యంత్రాంగం, పోలీసులు తగిన భద్రత కల్పించాల్సిన అవసరం ఉందనే డిమాండ్లు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి.
యూపీలోని హత్రాస్ తొక్కిసలాటలో అనేక మంది ప్రాణాలు కోల్పోగా చాలా మంది గాయాల పాలయ్యారు. ఇప్పటికే హత్రాస్ తరహాలో అనేక ఘటనల్లో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అయినా ఈ తరహా ఘటనలు జరగకుండా మాత్రం ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిర్లక్ష్యం ఎవరిదైనా ప్రాణాలు కోల్పోతుంది మాత్రం సామాన్య ప్రజలే కదా.